ప్రతి విద్యార్థి ఎస్ఆర్ శంకరన్ ను స్ఫూర్తిగా తీసుకుని చదవాలని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో ఉన్న ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహంలో ఎస్ఆర్ శంకరన్ రిసోర్స్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వసతి గృహం అధికారులు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి సెంటర్ను ప్రారంభించారు. శ్రీ మేధా కరస్పాండెంట్ జానకిరామ్ వితరణ చేసిన 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లు, పెన్నులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. హాస్టల్లో ఉన్న మరుగుదొడ్లను డోర్లు లేవని వార్డెన్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో ప్రభుత్వంతో పని లేకుండా తన సొంత నిధులతో డోర్లు నిర్మిస్తానని ఎమ్మెల్యే వారికి హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
విద్యతో వస్తుంది వివేకం అండి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం యువ నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా పిల్లల భవిష్యత్తును తన భుజస్కంధాల మీద వేసుకొని మిమ్మల్ని అందరినీ కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి, సమాజంలో ఉన్నత విలువలతో ఎదిగే విధంగా పిల్లల్ని ఆశీర్వదించాలి, చదువుతో పాటు జ్ఞానం పెరగాలి, ఏ చదువు చదివితే వాళ్ళు జీవితంలో సెటిల్ అవడానికి అవకాశం ఉంటుందో ఆ కోర్సుల్ని పెంచాలి, పిల్లలందరూ కూడా శారీరక దృఢత్వాన్ని, మానసిక వికాసాన్ని పెంచాలి అని ఈరోజు విద్యా వ్యవస్థనే సమూలంగా మార్పులు చేసుకున్న దశలో ఈరోజు ఈ టెక్నో స్కూల్స్ లో ఎక్కడో సంవత్సరానికి 2.5 లక్ష 3 లక్షల రూపాయల ఫీజులు కట్టేటువంటి ప్రాంతాల్లో ఈ టెక్నో స్కూల్స్ లో ఏర్పాటు చేసే టెక్నాలజీని ఈరోజు మేము ముంగిటి తీసుకొచ్చిన యువ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విద్యార్థుల భవిష్యత్తు కోసం సాధారణంగా రాజకీయాల్లో 18 సంవత్సరాలు నిండిన ఓటర్స్ కోసమే ప్రభుత్వాలు పనిచేస్తుంటాయి.
ఓటు లేని వాళ్ళ కోసం పనిచేసే తక్కువ ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మీకు మంచి విద్యని అభ్యసించే విధంగా మీకు ప్రోత్సహించాలి, హాస్టల్స్ డెవలప్ చేయాలి. ఇంకా కొత్త కొత్తగా ఇప్పుడు చాలా టెక్నాలజీని తీసుకొచ్చి రేపు అకాడమిక్ ఇయర్ నుంచి కూడా విద్యా వ్యవస్థని సమూలంగా మార్పు చేసే దిశగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి పొంతన లేదు. చదువు జ్ఞానాన్ని ఇస్తుంది, ఉద్యోగం ఉపాధిని ఇస్తుంది. ఈ రెండింటిని కూడా కోయిన్సైడ్ చేస్తూ చదివేటప్పుడే వాళ్ళ యొక్క వ్యక్తి యొక్క వికాసాన్ని బట్టి ఏ రకంగా చదివితే ఉద్యోగం త్వరగా రావడానికి అవకాశం ఉంటుందో ఆ దిశగా కూడా ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నాయి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ముఖ్యంగా మన పల్లెటూరు నుంచి వచ్చినటువంటి మీరందరూ కూడా. అందుకోసమే ప్రభుత్వం ఈ రోజు ఏదైనా ఒక కారణాల వల్ల మీ క్లాస్కి వెళ్ళకపోయినా, లేదంటే క్లాసులో చెప్పిన పాఠం టైంలో మీరు అసలు శ్రద్ధగా వెళ్ళకపోయినా, ఆ పాఠం యొక్క లోపాన్ని మీరు అలాగే పెట్టుకుంటే రేపు ఎగ్జామ్స్లో రేపు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎంతసేపుకి బైహెట్ చేయడానికి అలవాటు చేసుకుంటే జీవితంలో ముందుకు పోదు. ఎదిగే వయసులోనే ఆలోచన శక్తిని మీరు పెంచుకోగలిగితే, మీ హృదయం ఎప్పుడు అన్వేషించగలిగితే, మీ బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా దాన్ని థింక్ చేయగలిగితే దేన్నైనా సాధించ.